Hi hello అండి, welcome to Haashika vlogs. Chia seeds గురించి ఈ వీడియోలో మీకు చాలా క్లారిటీగా చెప్తానండి. చియా సీడ్స్ సబ్జా గింజలు వేరు వేరండి, చూడడానికి ఒకేలా ఉన్న రెండు వేరు అన్నమాట. చియా సీడ్స్ వచ్చేసి నలుప బూడిద రంగులో ఉంటాయండి. నాకు తెలిసి వీటి గురించి చాలామందికి తెలియకపోవచ్చు. వీటి ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే ఆశ్చర్యపోతారండి. నిజంగా ఎంత అద్భుతంగా పనిచేస్తాయంటే మన శరీరానికి కావలసిన పోషకాలన్నీ కూడా చియా సీడ్స్లో ఉంటాయండి. మలబద్ధకం సమస్య ఉన్నవారికి, షుగర్ పేషెంట్లకి, బరువు తగ్గాలనుకునే వారికి, హార్ట్ పేషెంట్లకి the best solution అండి చియా సీడ్స్. రోజు రెండు నుంచి మూడు స్పూన్ల వరకు నీళ్ళల్లో కలుపుకుని త్రాగినట్లయితే చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వీడియోలో మీకు ఎలా వాడాలి, రోజుకి ఎన్ని స్పూన్లు వాడాలో చాలా క్లారిటీగా చెప్తాను. వీడియోకైతే ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. చూసారు కదండి, ఇలా ఉంటాయన్నమాట చియా సీడ్స్. నేను ఇక్కడ వచ్చేసి మూడు స్పూన్ల వరకు చియా సీడ్స్ని తీసుకుంటున్నానండి. మన ఇంట్లో ముగ్గురు ఉన్నారనుకోండి, మూడు స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతాయన్నమాట. వీటిని ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల త్వరగా శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయండి. వీటిని నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తీసుకున్నట్లయితే చాలా మంచి ఉపయోగాలు ఉంటాయండి. చూసారు కదా, తీసుకున్న వాటిలో వాటర్ వేసుకోవాలి మునిగే వరకు కూడా. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు ఒక స్పూన్తో కలుపుకోవాలండి. ఇవి ఎక్కడ దొరుకుతాయి అన్న డౌట్ రావచ్చు కదండి. ఆయుర్వేదిక్ షాప్లో కానీ మనకి ఆన్లైన్లో కూడా ఇవి అవైలబుల్లో ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా ఒకసారి స్పూన్తో కలుపుకుని నైట్ అంతా నానబెట్టుకోవాలి కదా, మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాము. చియా సీడ్స్లో ఉన్న పోషకాల గురించి తెలుసుకుందామండి. ఒక స్పూన్ మనం కలుపుకుని తాగుతాం కదండి మార్నింగు. దీనిలో ఎక్కువగా క్యాలరీలు ఉండడం వల్ల బరువు తగ్గాలనుకునే వారికి చాలా మంచి హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే త్వరగా ఆకలి దాహం అవదు అన్నమాట. ఇవే కాకుండా ప్రోటీన్, కొవ్వు, పిండి పదార్థాలు, ఫైబర్, రోజుకి అవసరమైన calcium, magnesium, phosphorus, zinc, vitamin B one, B three ఇలా ఎన్నో పోషకాలు అయితే చియా సీడ్స్లో ఉన్నాయండి. చూసారు కదా, మార్నింగ్ తీసినట్లయితే ఇలా జిగురుగా ఉన్నాయి కదండి. చియా సీడ్స్ ఎక్కువగా జిగురుగా ఉంటాయండి. వీటి గుణమే అంతన్నమాట. మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ముగ్గురికి సరిపోతుందండి. ఇక్కడ మీకు ఎలా కలుపుకోవాలి అని చేసి చూపిస్తాను. ఒక్కొక్క గ్లాసులో వచ్చేసి ఫోర్ స్పూన్ల వరకు కూడా ఈ నానబెట్టుకున్న చియా సీడ్స్ని వేసుకుందాము. బరువు తగ్గాలనుకునే వారికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. డైట్లో ఉన్నప్పుడు మిల్క్ షేక్లో వేసుకుని తాగినట్లయితే శరీరానికి కావలసిన పోషకాలు అందుతాయండి. చియా సీడ్స్లో ఫైబర్ కూడా ఉంటుందండి. దీనిని తినడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందండి. ఇది గుండె ఆరోగ్యంగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
చూసారు కదండి, ఒక్కొక్క గ్లాస్లో ఫోర్ స్పూన్స్ వేసుకున్నాం కదా చియా సీడ్స్ని. వీటిలో వాటర్ వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఫస్ట్ టైం తాగే వాళ్ళైతే కొద్దిగా షుగర్ యాడ్ చేసుకోండి, అది కూడా మీకు నచ్చితేనే. షుగర్ వేసుకోకుండా తాగడం వల్ల చాలా మంచి హెల్ప్ అవుతుందండి. తాగలేని వారు కొద్దిగా షుగర్ కూడా వేసుకుని తాగొచ్చు. చూసారు కదా, ఎక్కువ కాకుండా ఒక్కొక్క స్పూన్ వేసుకోవచ్చండి. ఎక్కువగా జిగురుగా ఉండడం వల్ల తాగలేకపోవచ్చు కదా, అందుకనే షుగర్ వేసుకోమని చెప్పాను, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చియా సీడ్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల శరీరంలో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తీసుకోవచ్చు, చాలా బాగా హెల్ప్ అవుతుంది. మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతుంది. తెలియని వాళ్ళకి కూడా మీరు చెప్పినట్టు ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చియా సీడ్స్ గురించి తెలుసుకున్నారు కదండి, ఇవి ఎక్కడ దొరుకుతాయి అని కూడా నేను చెప్పాను కదా ఈ వీడియోలో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.